హోమ్ మేడ్ పేరుతో కస్టమర్లు మోసం చేస్తున్న ఘటన Jagityal జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. పట్టణానికి చెందిన కొత్త బస్టాండ్ వద్ద స్వీట్స్ అండ్ హోమ్ ఫుడ్స్ నుంచి ఓ కంపెనీకి చెందిన తొక్కును ఇంట్లో తయారైందని నమ్మి కిలో తొక్కును కొనుగోలు చేశాడు. సాధారణంగా 180కి దొరికే తొక్కును 400కు అమ్ముతున్నారని అతను ఫుడ్ ఇన్స్పెక్టర్ అనూషకు ఫిర్యాదు చేశాడు. ఈ నేపథ్యంలో ఫుడ్ ఇన్స్పెక్టర్ అనూష ఆ దుకాణంపై దాడులు నిర్వహించారు. షాప్ లో నిర్వహించిన తొక్కు సహా ఇతర పదార్థాలను శాంపిల్స్ గా సీజ్ చేశారు. ఇంట్లో తయారైన వస్తువులైనా సరే వాటిపై మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఎక్స్పైరీ డేట్ తప్పనిసరిని అనుష తెలిపారు. ఇవి లేవన్న కారణంగా షాపుదారునికి నోటీస్ జారీ చేసినట్లు ఆమె తెలియజేసింది. 3 రోజుల వివరణ ఇవ్వకపోతే తదుపరి చర్యలు తప్పని ఫుడ్ ఇన్స్పెక్టర్ అనుష ఈ సందర్భంగా హెచ్చరించారు.
130 తీసుకుంటారు, 140 తీసుకుంటారు, 180 ఎంఆర్పి ఉంటుంది. దీన్ని ఏ రకంగా 180 కన్నా అమ్మచ్చు కదా. మీరు హోమ్ మేడ్ అని చెప్పి చాలా మంది ఎట్లా తీసుకుంటారు? దీనికి ఒక మ్యానుఫ్యాక్చరింగ్లో మనకి ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది, ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఎప్పటి స్టాక్ ఏం కదా అని మనం ఎట్లా కన్ఫర్మ్ చేసుకుంటాము? వేరే ఏం లేదు, ఓన్లీ రెండు నేను చేసుకున్నాను.
కోపంతోనే చేయాలని చేసింది.
నేను కోపం కొద్దిగా చేయలే, నేను దేనికి చేయలేదు. మీకు నాకు దుష్మన్ కాదు, ఏం కాదు. దానిలో ఏమున్నదండి?
వదిలేసింది
2 డేస్ ముందు ఉద్దరియలేదు ఇది కథ అంతే.
ఉద్దర బాపది కాదు, మనం ఉద్దర చెప్తాం.
ఉద్దర లేకపోతే
ఉద్దర అడుగుతాడు, ఉద్దర ఇయ్యలేదా అని చెప్పేసి అంటే నేను చేసిండట.
జర ఓళ్ళ నెంబర్కి లోలో పైసలు కొట్టినట్టు చూడుర్రి. పాత ట్రాన్సాక్షన్.
మీరు కూడా వన్ సైడ్ మాట్లాడితే ఎట్లా బ్రదర్? మీరు చూడాలి, టూ సైడ్ మాట్లాడాలి, మీరు వినాలి కదా.
మ్యానుఫ్యాక్చరింగ్ అన్నా నువ్వు హోమ్ మేడ్ ఎట్లా చెప్పి అమ్ముతావు అన్న?
ఇట్లా రోడ్డు మీద బతకడం బతకద్దా ఏంది? మీరు ఇట్లా చేస్తే ఏం చేయాలి?
ఏంది ఎవరు బతకలేదు ఏ రకంగా?
వాడు ఏంది ఉంటాయి, షుగర్లు ఉంటాయి. తీసుకోండి, ఒక్కరు తీసుకోండి, ఒక్కరు ఉండండి బ్రదర్, ఒక్కరు ఉండండి, ఒక్కరో ఇద్దరు ఉండండి.
సరే సరే,
అందరు ఇక్కడ అవసరం లేదు ఆయనకి.
ఓల న్యూస్ వాళ్ళకున్నదట సంకటి తాకు కదా.
ఆయన లేబుల్స్ ఒకటి వేయలేదు. ధర అనేది మాకు సంబంధించిన లేదు. వెయిట్ అండ్ మెజర్స్ కింద వాళ్ళు వచ్చి ఈ ధర ఇంత వేసినందుకు మీరు వెయిట్ అండ్ మెజర్స్ చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ మీరు టమాటోనే మెన్షన్ చేస్తున్నారు, ఎక్స్పైరీ బెస్ట్ బిఫోర్ అనేది మీ సైడ్ నుండి లేదు.
హోమ్ మేడ్ అని చెప్పేసి ఎట్లా చేస్తారు?
ఇప్పుడు ఇది రీప్యాకర్ కింద మీరు మెన్షన్ చేసినారు ఇది అంతే. కాకపోతే దీనిపైన మీరు సో అండి కంప్లైంట్ అంటే ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఒక కంపెనీకి సంబంధించిన మామిడికాయ పికిల్స్ తెచ్చి సేల్ చేస్తున్నారు అంటున్నారు. అది యాక్చువల్లీ రీప్యాకర్ కిందికి వస్తుంది. రీప్యాకర్ కిందికి వచ్చినప్పుడు ఏంటంటే కంపెనీ ప్రోడక్ట్స్ తెచ్చుకున్నా కూడా వీళ్ళ రాజు స్వీట్స్ అని మెన్షన్ చేసి బెస్ట్ బిఫోర్ ఎక్స్పైరీ ఇవన్నీ మెన్షన్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. అది రీప్యాకర్ కిందికి వస్తుంది కాబట్టి వాళ్ళు అమ్మడానికి ఉంది కానీ ప్రాపర్ మెజర్స్‌తోని వాళ్ళు అమ్మలేదు కాబట్టి ఇది మాత్రం ఇది ఎఫ్ఎస్ఎస్ఏ స్టాండర్డ్స్ పరిధికి అయితే రాకుండా, అంటే వాళ్ళు చట్టపరంగా విరుద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది ఇది. కాకపోతే వాళ్ళు హోమ్ మేడ్ అని చెప్తున్నారు. దీనిపైన ఏం మెన్షన్ కూడా లేదు. ఇది అన్లేబుల్ కిందికి, మిస్బ్రాండెడ్ కిందికి వస్తుంది. ప్రెసెంట్ అయితే అట్లాంటి ఏమైతే స్టాక్ ఉందో ప్రెసెంట్ అయితే అది ఆపేస్తున్నాం. ఆ స్టాక్ని బయటికి పంపించకుండా ప్రెసెంట్ అయితే ఆపేస్తున్నాం.
సీల్ చేస్తారా మేడం?
సీల్ కాదండి, ప్రోడక్ట్స్ ఏవైతే మెన్షన్ చేసి లేవో వాటిని సీజ్ చేసినాం, దాన్ని బయటికి పంపించకుండా ఆపేస్తున్నాం.
యాక్షన్ ఏముంటుంది మేడం, ఫర్దర్ యాక్షన్?
ఈ ప్రైస్కి సంబంధించి మాత్రం వెయిట్ అండ్ మెజర్స్ వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు ఏదైతే ఇప్పుడు మెన్షన్ చేయలేదు కాబట్టి వెడ్నెస్డే వరకు వాళ్ళకి నోటీస్ ఇస్తున్నాము.
Okay.
Wednesday వరకు వాళ్ళకి నోటీస్ ఇస్తున్నాం ఇప్పుడు.
ఓకే.
వెడ్నెస్డే వరకు వాళ్ళు మొత్తం కంప్లీట్గా ఏ ప్రోడక్ట్ అమ్మినా కానీ కంపల్సరీ మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకి అది ఫస్ట్ వార్నింగ్ లాగా ఇస్తున్నాము. అది కూడా వాళ్ళు మెన్షన్ చేయకుండా ఉంటే మాత్రం తర్వాత సివియర్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
నమస్కారం అండి. నేను నిన్న చేసిన కంప్లైంట్ అనేది ఈ మన పచ్చడి రాజు స్వీట్ హౌస్లో కొన్న పచ్చడి పైన ఫుడ్ ఇన్స్పెక్టర్ మేడం వచ్చి దానిపైన యాక్షన్ తీసుకున్నారు, సేకరించారు. అసలు యాక్చువల్ అది మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడైంది, వీళ్ళ దగ్గర అయిందా, అది కంపెనీ నుంచి వచ్చిందా, అసలు ఏంటిది ఏం కదా, అవన్నీ మొత్తం పచ్చళ్ళు అన్నీ తీసుకెళ్లారు, అవన్నీ సీజ్ చేసేస్తున్నారు.